Hi all, welcome to my channel Srisha Tricks. నేనైతే Chicken Biryani అనేది ట్రై చేశాను. ప్లస్ దాంతోపాటు chicken కర్రీ కూడా చేశాను. అది ఎలా అనేది చాలా సింపుల్గా చూపించేస్తాను. నేనైతే హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. అందులో సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ chicken మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా గరం గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా యాడ్ చేయకుండా ఇలా కొంచెం స్మాష్ చేసి వేస్తే కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఈ విధంగా వేసాను అనమాట. అదర్వైజ్ లేదు అని అంటే మీరు నార్మల్గా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కూడా, అది కూడా వేసేసి ఒకసారి బాగా మంచిగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం పీసెస్కి అంతా మంచిగా పట్టే విధంగా చేసుకున్న తర్వాత ఒక half an hour to one hour నేను అలా వదిలేసేస్తాను. ఎందుకనంటే ఈ ఈ టైంలో ఏంటంటే ఇవన్నీ ఆయిల్ కావచ్చు, సాల్ట్, కారం ఇవన్నీ కూడా మంచిగా chicken పీసెస్కి పడుతుంది అనమాట. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేటప్పటికి నేను ఇందులో పెరుగు యాడ్ చేసుకుంటాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అప్పుడు ఏంటంటే కొంచెం పెరుగు కూడా బాగా మంచిగా పీసెస్కి పడుతుంది. వన్ బై వన్ అప్లై చేయడం వల్ల అన్ని ఈక్వల్గా బాగా ముక్కకు అనేది బాగా పడుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి పెరుగు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇది పక్కన పెట్టుకొని ఒక త్రీ అవర్స్ అయితే నేను అలా పక్కన పెట్టుకొని పక్ వదిలేసేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఇంకా రైస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయామన్నమాట. రైస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయాం కదా. రైస్ వచ్చేటప్పటికి నేనైతే వాటర్ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాతనే biryani స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేస్తాను. దానివల్ల ఏంటంటే కొంచెం ఇది బాయిల్ అయిన తర్వాత వేయటం వల్ల ఏంటంటే మంచి దానిలో ఉన్నవి స్పైసెస్లో ఉన్నవన్నీ కూడా మంచిగా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. నేను సాల్ట్, అల్లం చిల్లిపాయ పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనాకు యాడ్ చేసుకున్నాను. అంతే, ఇంకేం యాడ్ చేయలేదు ఇందులో. ఇంకా ఇదంతా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం స్పైసెస్ వేసాం కదా, వేసిన తర్వాత కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను అలా వదిలేస్తాను. నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోలేదు. ఎందుకు అని అంటే బాస్మతి రైస్ చేసుకుంటే ఈవినింగ్కి లేదా ఒక సిక్స్ అవర్స్ దాటిన తర్వాత రైస్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది కదా. అందుకని నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసుకునే రైసే యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక చిన్న లెమన్ కూడా స్క్వీజ్ చేసుకున్నాను అనమాట. అది నెక్స్ట్ షార్ట్లో అది అది కూడా వచ్చేస్తుంది. ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆబ్వియస్లీ అందరికీ తెలిసిన విషయం, లెమన్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే రైస్ ఒక్కొక్కటి అంటుకోదు అని చెప్పి అంటారు. అది మీరు కుక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంకా రైస్ అంతా కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మిక్స్ అయ్యేలా, ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు మిక్స్ చేసుకో ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ biryani పాట్ వచ్చేటప్పటికి ఇది ఇంకా ఆయిల్ కూడా వేసేసాం, మనం అన్ని స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి డైరెక్ట్గా నేను ఇంకా ఫ్లేమ్ మీద పెట్టేసేసాను. హై ఫ్లేమ్లో పెట్టేసి chicken అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఉంచేసుకున్నాను. ఆ chicken మొత్తం ఉడికింది అన్న తర్వాత నేను ఇక్కడ ఏం చేశానంటే కొంచెం ఇంకా రైస్ కూడా యాడ్ చేస్తున్నాము అనే టైంలో ఏంటంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్కి అది షార్ట్ మిస్ అయినట్లుంది. కొంచెం కరివే కొత్తిమీర యాడ్ చేసుకొని నెక్స్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని రైస్ అనేది నేను యాడ్ చేసేసాను. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ తీసుకొచ్చి అది అయిపోయిన తర్వాత ఇక్కడ మనము నార్మల్గా రెగ్యులర్గా ఎలా అయితే వేసుకుంటామో అలా స్టెప్స్ వైజ్గా నేను వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చేటప్పటికి నాకు లేవు, ఎందుకనంటే నేను మర్చిపోయి మొత్తం అంతా చికెన్లోనే వేసేసాను. సో ఇక్కడ వేయడానికి నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ లేవు, అందుకని నా దగ్గర ఉన్నవి ఓన్లీ కొత్తిమీర, కొ- పుదీనా ఉంటే ఆ రెండు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను దాంతోపాటు ఏం చేశానంటే మనము ఆల్రెడీ రైస్ బాయిల్ చేసుకున్నప్పుడు ఉన్న వాటర్ ఉంటాయి కదా, అదైతే ఒక ఒక one and half tea glass water add చేశాను. నేను ఇక్కడ నెయ్యిలో సాఫ్రాన్ యాడ్ చేశాను, బట్ అదేంటంటే ఎక్కువ కలర్ రాలేదు, ఇంకా టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి వేసేసాను. ఇంకా మనం అది ప్యాన్ మీద పెట్టుకొని నేను జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నాను. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాను. ఇంకంతే, నేను ఇంక అసలు ఇంకేం చేయలేదు. అసలు నిజంగా చాలా బాగా కుక్ అయింది. అంటే ఎప్పుడు చేసినా నాకు కొంచెం అప్పుడప్పుడు రైస్ చాలా మెత్తగా అయిపోవటము అప్పుడప్పుడు అలా అవుతుంది అనమాట. మసాలా కూడా చాలా నార్మల్గా చాలా తక్కువ స్పైసెస్ తోటి యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అందుకోసం అని చెప్పి. మాకైతే అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. రైస్ కూడా మంచిగా ఉడికింది, ప్లస్ పీస్ కూడా చాలా బాగా ఉడికింది అనమాట. మా వరకు మా ఫ్యామిలీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అసలు ఈ రోజుల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే పార్టీ అయినా ఫంక్షన్ అయినా చిన్న అకేషన్ అయినా సరే biryani అనేది లేకుండా ఉండట్లేదు. అండ్ బయట నుంచి తెచ్చుకోవటం కంటే కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బెటర్ అనిపించింది. మేమైతే ఈ మధ్య కాలంలో బయట తెచ్చుకోవడం అనేది చాలా వరకు తగ్గించేసి ఇంట్లోనే చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాము. అంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా నేనైతే దీనిలోకి chicken కర్రీ కూడా చేశాను అనమాట. Chicken curry plus chicken biryani generally అంత అవసరం ఉండదు, బట్ నేనైతే వీడియో కోసమని ఆ రోజు chicken curry plus chicken biryani రెండు చేశాను. అండ్ మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో కూడా. నచ్చితే.